మేడం, నా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుంది. మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, అలాగే ధ్యాన అనుభవాలు, మీరు చేసే సేవ ప్రతిదీ పంచుకుంటారని ఆశిస్తూ ముందుగా మీ పేరు, మీ ఊరితో ప్రారంభించండి.
మాది కోనసీమ జిల్లా అండి.
ఓకే.
నా పేరు విజయ. కోనసీమ జిల్లా టేకి.
ఓకే.
మేము ధ్యానం 2021లో వచ్చాము. అంటే మా మమ్మీ డాడీ వెళ్ళేవారు. ఫస్ట్లో వీళ్ళు ఏంటి ఇలా వెళ్తున్నారు అనుకునేదాన్ని.
ఓకే.
తర్వాత ఒకసారి రమ్మన్నారు అంకుల్ గారు. రమ్మంటే వెళ్ళి చూశాను. నేను ఏదైనా సైంటిఫిక్గా అయితేనే తప్ప మామూలుగా నమ్మను. అలాంటిది ఫస్ట్ డే ఎలా కూర్చోవాలి అని కట్ట చేతిలో వేలు పెట్టుకుని కళ్ళు మూసుకుంటూ కట్ట చూసి సర్లే ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేశాను. అలా ట్రై చేసినప్పుడు ఫస్ట్ మినిట్లోనే నాకు బాగా అబ్జర్వ్ చేసి కూర్చున్నాను అనమాట.
ఓకే.
అలా చేస్తున్నప్పుడు ఒక ప్రశాంతమైన స్థితిలో ఎనర్జీ ఫ్లో అవుతున్నట్టు, తర్వాత మంచి పాజిటివ్గా అనిపించింది. నాకు బాగా నచ్చింది.
ఓకే.
తర్వాత మమ్మీ డాడీ తోటి అలా వెళ్ళడం కంటిన్యూ చేశాను.
మీరు ఏం చేస్తుంటారు?
నేను ఇంటర్ చదివాక ఖాళీ అండి.
ప్రస్తుతం
ఇప్పుడు కూడా ఖాళీయే. మెడిటేషన్ గురించి పిల్లలకి గట్రా చెప్దామని ప్రిపేర్ అవుతున్నాను.
ఓకే.
అయితే తర్వాత అంటే రామాలయం దగ్గర అలాగా మండల దీక్షలు గట్రా అలా జరిగి మొదట్లో, ఇప్పుడు కూడా పెడుతున్నారు, ఇంకా ఆలోచిస్తున్నారు. 13 అవని అలాగా మా ఇంటి దగ్గర కూడా గ్రూప్ కింద తయారయ్యారు.
ఓకే.
చాలా పాజిటివ్ రిజల్ట్ ఉంది, బాగుంది మెడిటేషన్.
ఓకే.
నాకైతే అంతకుముందు చాలా భయాల కింద కట్టనే నా పైన నాకు నమ్మకం లేకపోవడం అలా ఉండేది. కాన్ఫిడెన్స్ గురించి ఫ్రెండ్స్తో మాట్లాడినప్పుడు కట్టాను.
ఓకే.
ఈ ధ్యానం చేసాకనే నా పైన నాకు నమ్మకం కలగడం, భయాల గురించి కట్ట ఎందుకు అలా వస్తున్నాయి అనేది అర్థమైంది. నాన్ వెజ్ గురించి కట్ట తర్వాత చెప్పారు మా ఇంటి దగ్గర వాళ్ళు, డాడీ వాళ్ళు కట్ట చెప్పిన తర్వాత నేను ఆటోమేటిక్గా మానేశాను.
ఓకే.
తర్వాత ధ్యానం చేస్తున్నప్పుడు నాలో నాకే అర్థమైంది అనమాట, భయాలు కట్ట ఎందుకు వస్తాయి ఏంటని. నాన్ వెజ్ తినటం వల్ల, ఎగ్స్ తినటం వల్ల నాకు భయాల కింద కట్ట ఉండేది అనమాట.
ఓకే.
అవి నాకు అర్థమైంది.
ఇప్పుడు మానేశారా నాన్ వెజ్?
ఇప్పుడైతే తగ్గిపోయినాయి. మానేసామండి, తెలిసిన వెంటనే.
ఓకే. అప్పుడు లైఫ్కి ఇప్పుడు లైఫ్కి ఏమైనా డిఫరెన్స్ చూసుకున్నారా? అంటే నాన్ వెజ్ తినేటప్పుడు ఎలా ఉన్నాము, మానేసిన తర్వాత నేను ఎలా ఉన్నాను అని ఏమైనా అబ్జర్వ్ చేసుకున్నారా?
అంతకు ముందుకి ఇప్పటికి చాలా పాజిటివ్గా ఉంది. అంటే అంతకుముందు బాగా నెగిటివిటీ ఉండేది.
ఓకే.
ధ్యానం లేకపోయి ఉంటే బహుశా నా లైఫ్ వేరేగా ఉండేది. అంతకుముందు అయితే బాగా చికాకుగా కోపంగా అలా ఉండేది. ఇప్పుడే రియల్ లైఫ్ కింద ఉంది మెడిటేషన్. అందరూ ప్రతి ఒక్కరూ చేయాలి.
ఓకే.
స్కూల్ లైఫ్లోనే మెడిటేషన్ గురించి తెలిపితే పిల్లలు కట్టనే వాళ్ళు బాగా ఇంప్రూవ్ అవుతారు లెర్నింగ్లో గట్టని.
అదే. సో పిరమిడ్లో చేస్తున్న మెడిటేషన్కి ఇంట్లో చేస్తున్న మెడిటేషన్కి ఏమైనా డిఫరెన్స్ తెలుసుకున్నారా?
బాగుందండి.
అదే బాగుందండి. ఇది పిరమిడ్లో చేస్తే 3 టైమ్స్ ఎక్కువ పవర్ఫుల్, ఎక్కువ శూన్యం అవుతుంది మనసు, బాగుంటుంది. నేను అలా ట్రై చేసినప్పుడు కూడా నాకు బాగా నచ్చింది. అంటే అక్కడ మామూలు చేసేదానికంటే కూడా గుళ్ళ దగ్గర కూడా బాగుంటుంది.
ఓకే.
పిరమిడ్లో చేసినప్పుడు నాకు బాగా అనుభవాలు గట్రా అవన్నీ, అంటే మనసు ఇంకా శూన్యం అవుద్ది.
ఓకే. మీరు పొందిన అనుభవాలు ఏమైనా ఉన్నాయా పిరమిడ్స్లో?
అంటే మామూలుగా
మీకు బాగా గుర్తున్న అనుభవం కానీ ఏదైనా పర్లేదు.
నాకు అన్నీ బాగా నచ్చినాయి. అంటే మామూలు లైఫ్ కంటే కూడా ఇలా ధ్యానం చేసే కానీ నాకు బాగా ఆనందంగా గట్రా నాతో నేను ఉండగలుగుతున్నాను అనమాట లోపల.
ఓకే. సో మీకు ఇప్పుడు స్పిరిచువాలిటీకి రియాలిటీకి డిఫరెన్స్ తెలుసుకున్నారు కదా, ఎలా అనిపిస్తుంది? స్పిరిచువల్ లైఫ్ బాగుందా, రియాలిటీ లైఫ్ బాగుందా?
స్పిరిచువల్, రియాలిటీ లైఫ్ రెండూ బాగున్నాయి. మెడిటేషన్ తర్వాత ప్రతి ఒక్కరూ శాకాహారులు అవ్వాలి.
ఓకే.
శాకాహారం తినటమే మానవ ఆహారం. నిజానికి శాకాహారం అనేది నిజానికి డాక్టర్లు గట్రా ఎవ్వరూ చెప్పరు.
అవును.
కానీ మన పత్రి సారు శాకాహారం గురించి ఇక్కడ చెప్పి మనం నిజంగా ఎలా జీవించాలో మానవుడు అలా జీవించాలో క్లారిటీగా చెప్పారు. మన డాక్టర్లు గట్రా అసలు స్కూల్లో కూడా చెప్పరు. వాళ్ళు కూడా ఎగ్ తినమని చెప్తారు. అసలు ఎగ్స్ అస్సలు తినకూడదు. నేను చెప్తే, నన్ను అడిగితే నేను అదే చెప్తాను.
ఇప్పుడు మీరు యూత్ కాబట్టి మన యువతరానికి ధ్యానం గురించి కానీ శాకాహారం గురించి కానీ రావాలంటే ఏమైనా సందేశం ఇస్తారు?
అంటే ఫస్ట్ మెడిటేషన్ చేయాలి. ముందు శాకాహారం అసలు ఎందుకు తినాలనేది, ఎగ్స్ గట్రా తింటున్నాం కదా, అది నిజానికి ధ్యానం చేసిన తర్వాత నాకు అర్థమైంది. అసలు నేను ఎలా తిన్నానో అన్నది నాకు ఒక ఎరుక వచ్చిందనమాట ధ్యానం చేసిన కాడి నుంచి.
ఓకే.
శాకాహారం ఫస్ట్లో మానేమన్నా వీళ్ళు తెలియదు కాబట్టి ధ్యానం చేయమని చెప్పాలి ఫస్ట్.
ఓకే.
తర్వాత శాకాహారం గురించి బుక్ చదవమని చెప్పాలి. పత్రిసార్ వీడియోస్ కొన్ని చూడమని చెప్తే వాళ్ళకి క్లారిటీ వస్తుంది.
ఓకే.
నిజానికి వాళ్ళకి కూడా తెలియదు, ఎవరు చెప్పలేదు కాబట్టి.
అవును.
మనం శాకాహారం గురించి మన అనుభవాలు చెప్తున్న ద్వారా వాళ్ళు ఆటోమేటిక్గా చేంజ్ అవుతారు.
ఓకే. శాకాహార ర్యాలీలకి అది వెళ్తుంటారా? ఎలా అనిపిస్తుంటుంది శాకాహార ర్యాలీ చేస్తుంటే?
సూపర్, భలే ఉంటుంది. అంటే నాకు ఫస్ట్లోనే మా డాడీతో ర్యాలీకి వెళ్ళినప్పుడు నాకు చాలా ఆనందంగా అనిపించింది. అంటే మనం ఒక సత్యం గురించి తెలుసుకున్నప్పుడు, ఆ సత్యం గురించి చెప్తున్నప్పుడు మనలో ఆటోమేటిక్గా ఆనందం అనేది వస్తుంది. నాకు ఆ రోజు ధ్యానం బాగా కుదురుతుంది శాకాహార ర్యాలీ చేసి వచ్చినప్పుడు, బాగుంటుంది.
ఆ శాకాహార ర్యాలీలో ఏమైనా ఎక్స్పీరియన్స్ పొందారా?
అంటే హ్యాపీగా ఫీల్ అవుతాను. అంటే ఒక సత్యం గురించి చెప్పాను నేను. అంటే ఇంతకుముందు ఎవరు చెప్పలేదు కదా శాకాహారం తినమని కట్టని. ఈ శాకాహారం గురించి ర్యాలీ చేసి వచ్చినప్పుడు చాలామందికి చెప్తాం కదండి, పాంప్లెట్స్ కట్టి ఇవ్వడం, అలాగ నాకు బాగా నచ్చుతుంది. అదే నాకు బాగా అనుభవం.
ఓకేనా.
అయితే మామూలుగా ధ్యానం చేస్తున్నప్పుడు కొంచెం మందికి ఒక్కొక్క అనుభవాలు వస్తాయి. నాకేంటంటే నేను ఎక్కువసేపు ఫస్ట్లో మా డాడీ కూర్చోబెట్టినప్పుడు ఏంటి ఇలా కూర్చోబెడతారు అనుకునేదాన్ని. కానీ చేయగా చేయగా ఆటోమేటిక్గా మనలో మార్పు వస్తుంది.
ఓకే.
నాకు అలా చేసినప్పుడు ఒకసారి మమ్మీ డాడీ బయటకు వెళ్ళారు. అప్పుడు నేను మామూలుగానే డే టైంలోనే కూర్చున్నాను. డే టైంలో కూడా మెడిటేషన్ చేయొచ్చు, ఎప్పుడైనా చేయొచ్చు, చాలా ఈజీ.
మిగతావైతే వేరే వేరేగా ఉంటాయి. ఇలా కూర్చోవాలి, అలా కూర్చోవాలి, స్నానం చేసి కూర్చోవాలి, ఇలా ఉంటాయి. కానీ మెడిటేషన్ అనేది ఎప్పుడైనా కూర్చోవచ్చు. స్నానం కట్ట అలాంటివి ఏమి ఉండదు. ఇది బాగుంది, రూల్స్ కట్ట లేకపోవడం, ఓన్లీ శాకాహారం, ధ్యానం, స్వాధ్యాయం కూడా చేస్తే బాగుంటుంది. మనకి ఎంతో నాలెడ్జ్ తెలుస్తుంది. ధ్యానం చేస్తున్నప్పుడు అలాగా మమ్మీ డాడీ బయటకు వెళ్ళారన్నాను కదండి, అప్పుడు ధ్యానం చేశాను. అది నా ఫస్ట్ టైం అనమాట. ధ్యానంలోకి వచ్చిన ఒక వారం అనుకుంటా. అయితే అప్పుడు కూర్చొని ధ్యానం చేస్తున్నప్పుడు ఒక చక్రం, అదే పాము మీద కూర్చుంటే ఎలా ఉంటుంది, నాకైతే పాము అంటే భయం అనమాట అంతకుముందు. ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఇలాగ చక్రం తిరుగుతూ ఉంటే దాని మీద అలా కూర్చుంటే ఓపెన్ అవుద్ది, అలా పాము కదులుతున్నట్టు అలా అనిపించింది. ఫస్ట్ భయం వేసింది. కళ్ళు తెరవకూడదని చెప్పారు కాబట్టి కొంచెం క్లారిటీ ఉంది. వీళ్ళ అనుభవాలు గట్టా విన్నాను.
ఓకే.
అలా ధ్యానం చేస్తున్నప్పుడు నేను ఆటోమేటిక్గా సూక్ష్మ శరీరయానం చేసినట్టు హాస్టల్ ట్రావెల్ కింద నా బాడీ మొత్తం భూమి బయటకు వచ్చి మొత్తం అంతా చూశాను అనమాట. గ్రహాలన్నీ మొత్తం 9 ప్లానెట్స్ ఉంటాయి కదా, అవన్నీ చూశాను. నాకు అంతకుముందు ఏంటంటే ఇలా జరిగింది. తర్వాత మళ్ళీ భూమిలోకి వచ్చినప్పుడు మా హౌస్ ఎలా ఉంటుంది, పైన ఒక సిల్వర్ థ్రెడ్ కింద ఉంది, sky blue colour, light sky blue colour wire కింద ఉండి అలా ఉందనమాట. నా బాడీకి కనెక్ట్ అవి. నేను ఎక్కువ సైంటిఫిక్గా నమ్ముతాను అనమాట, ఏది అంత ఈజీగా నమ్మను.
ఓకే.
అలా కూర్చున్నప్పుడు నేనేనా పైన ఉన్నానని అక్కడ కూడా ఆలోచిస్తున్నాను. నేను నా లోపలేమో శ్వాస లేదు. మామూలుగా పైన నా బాడీ ఎలా ఉందో ఈ ఫిజికల్ బాడీ పైన ఒక ఆస్ట్రల్ బాడీ ఉందనమాట. కిందకు వచ్చాక ఒక ఆస్ట్రల్ బ్లూ కలర్ పిరమిడ్లో ఉండి తర్వాత అలా చూసుకున్నానండి. దీన్ని
ఈ వండ్లమూరు గ్రామం అది ఎలా అనిపిస్తుంది?
ఇక్కడ కూడా భలే క్లాసెస్ గట్టా బాగా జరుగుతున్నాయి, బాగుంది. మేము ఎప్పుడూ వస్తూ ఉంటాం.
ఈ వాల్మీకి మహర్షి పిరమిడ్ ఎలా ఉంది?
వాల్మీకి మహర్షి గారి పిరమిడ్ బాగుంది.
ఎలా చేశారా ధ్యానం పిరమిడ్?
చేయలేదు, తక్కువ.
ఓకే.
అంటే మామూలు క్లాసు వింటాం కదండి.
క్లాసెస్ ఎలా అనిపిస్తున్నాయి?
బాగుంది కాన్సెప్ట్లు గట్టా. ఇలాంటి ఆత్మజ్ఞానం వినడం వల్ల మనకి ఎంతో నాలెడ్జ్ పెరుగుతుంది. మామూలు చదువుల కంటే కూడా మన పైన మన గురించి మనం తెలుసుకోవడం మెయిన్ ఇంపార్టెంట్. ఫిజికల్గా సంబంధించి చదువు అది వేరు, ఇది వేరు కాన్సెప్ట్. ఇదే మెయిన్ తెలుసుకోవాలి మామూలు ఫిజికల్గా అంటే. నాకు అది బాగా అర్థమైంది.
ఓకే ఓకే మేడం, మీ విలువైన సమయాన్ని మా Nature Meditation Channel కేటాయించినందుకు, అలాగే మంచి అనుభవాలు పంచినందుకు Nature Meditation Channel నుంచి ధన్యవాదాలు madam. Thank you.
Thank you.